కోడిగుడ్లు, ఉల్లగడ్డలు, గోంగూర వేసి కూర అండి ఈ మసాలా కూర. ఈ మసాలాకి ఎర్రగడ్డలు, టమాటాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, చెక్క, మొగ్గ, ఎండు కొబ్బరి, గసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలండి. నేను ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని దానిలో ఎర్రగడ్డలు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు వేయించుకుంటున్నానండి. నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి గాజు సీసాలో అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ మిక్సీకి వేసుకున్న పేస్ట్ని వాడ్చుకోవాలండి. ఇలా వస్తుందన్నమాట, ముద్దగా వస్తుంది. దీన్ని గోంగూర అండి వాడ్చి పెట్టుకున్నాను ఆయిల్లో గోంగూరని. అది వేసి కాసేపు మగ్గనివ్వాలండి కూర. తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. దానిలో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఉడికించుకున్న ఉల్లగడ్డలు వేసుకోవాలండి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఉల్లగడ్డలు వేసుకోవాలి. ఇవి రెండు మగ్గిన తర్వాత, ఉడికిన తర్వాత, మసాలా ఉడికిన తర్వాత, ఉల్లగడ్డలు కాస్త ఉడికిన తర్వాత తొక్కు తీసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసి ఉడికించుకోవడమేనండి. రెడీ అయిపోయిందండి ఎగ్ కూర. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది.